హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఉద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్, ఇకపై ఏడాదికి రెండుసార్లు డిఏ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. ఉద్యోగుల దుస్తులు లేదా ప్రత్యేక దుస్తులు కొనుగోలు చేయడానికి ఇచ్చే భత్యం ఇప్పుడు సంవత్సరానికి ఒకటి కంటే ఎక్కువ సార్లు ఇచ్చేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఇక ఇప్పటి వరకు ఈ భత్యం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఇచ్చేవారు. ఇక జూలై తర్వాత కేంద్ర ప్రభుత్వ సేవల్లో చేరే ఉద్యోగులు కూడా ఈ భత్యం ప్రయోజనాన్ని పొందుతారు. ఇక దీని అర్థం ఇప్పుడు ఈ భత్యం సంవత్సరానికి ఒకటి కంటే ఎక్కువ సార్లు లభిస్తుంది. ఇక దుస్తుల భత్యం అంటే ఏమిటో తెలుసుకుందాము. ఇక ఆగస్టు 2017లో ఆర్థిక మంత్రిత్వ శాఖ జారీ చేసిన సర్కులర్ ప్రకారం యూనిఫామ్ అలవెన్స్లలో దుస్తుల భత్యం, ప్రాథమిక పరికరాల భత్యం, కిట్టు నిర్వహణ భత్యం, రోబ్ అలవెన్సు, షూ అలవెన్సు మొదలైనవి ఉన్నాయి. ఇక దుస్తుల భత్యం దామాషా చెల్లింపు సూత్రాన్ని ఉపయోగించి అందిస్తారు. మొత్తం బై 12 ఇంటూ నెలల సంఖ్య, అంటే ప్రభుత్వ సేవల్లో చేరిన నెల నుంచి తదుపరి సంవత్సరం జూన్ వరకు. ఉదాహరణకు ఒక ఉద్యోగి ఒక సంవత్సరం ఆగస్టులో సర్వీసులో చేరితే అతనికి సంవత్సరానికి 20,000 రూపాయలు దుస్తుల భత్యం లభిస్తుంది అనుకుందాము. ఇక ఈ ఫార్ములా ప్రకారం అతను తన దుస్తుల భత్యాన్ని దామాషా ప్రాతిపదికన పొందుతాడు. అంటే 20,000 బై 12 ఇంటూ 11 అంటే 18,333. ఇక ఏడవ వేతన సంఘం కింద ప్రభుత్వం వివిధ వర్గాల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వేరువేరు మొత్తాలను నిర్ణయించింది. ఆర్మీ, ఇండియన్ ఎయిర్ ఫోర్స్, అలాగనే Navy, Central Armed Police Forces, అలాగనే కోస్ట్ గార్డ్ అధికారులు సంవత్సరానికి 20,000 డ్రెస్ అలవెన్స్కు అర్హులు. ఇక ఢిల్లీ, అండమాన్ నికోబారు దీవులు, అలాగనే లక్షద్వీప్, డామన్ డయ్యు, దాద్రా నగర హవేలీ పోలీస్ సర్వీసుల్లోనే మిలిటరీ సర్వీసింగ్ సర్వీసెస్ అధికారులు, అలాగనే పోలీస్ అధికారులు, Customs, Central Excise, Narcotics Department executive సిబ్బంది, అలాగే ఇండియన్ కార్పొరేట్ లా సర్వీస్, అలాగనే ఎన్ఐఏలోనే లీగల్ ఆఫీసర్లు, అలాగనే బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్ పర్సనల్, అలాగనే బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్ యొక్క అన్ని చెక్ పోస్టులు వార్షిక యూనిఫామ్ అలవెన్సులకు అర్హులు. ఇక ఎవరెవరికి ఎంత మొత్తమో తెలుసుకుందాము. అలాగనే డిఫెన్స్ సర్వీసెస్లు, Railway Protection Force, Union Territory Police Forces, అలాగనే Indian Coast Guard, Indian Railways station మాస్టర్లలో officer rank కంటే తక్కువ ఉన్న అన్ని సిబ్బందికి కూడా సంవత్సరానికి 10,000 యూనిఫామ్ అలవెన్స్ లభిస్తుంది. యూనిఫామ్ జారీ చేయబడిన దానిని క్రమం తప్పకుండా ధరించాల్సిన ఇతర కేటగిరీ ఉద్యోగులు అంటే track man, Indian Railways running staff, staff car డ్రైవర్లు, నాన్ స్టాట్యూటరీ డిపార్ట్మెంటల్ క్యాంటీన్ల క్యాంటీన్ సిబ్బందికి 5,000 వరకు అర్హత అయితే ఉంటుంది.